జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా వన్ మ్యాన్ ఆర్మీ అంటారు. ఎలాంటి పొత్తులు పెట్టుకోరు, ఎవరు వద్దంటారు, తాను ఎవరితో కలవను అంటారు. సింగిల్గానే సింహం ఎప్పుడు ముందుకెళ్తుంది తప్ప గుంపుగా అయితే వెళ్ళదు అనేది. అయితే ఇప్పుడు ఒకటి తాజాగా ప్రజాస్వామ్యంలో నెంబర్కి ఉన్న విలువ దేనికి లేదు అనేది ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన సోలోగానే వెళ్తారు, సింగిల్గానే అనేది. కాకపోతే వైసీపీ ఆవిర్భవించిన తర్వాత, పుట్టిన తర్వాత 3 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసింది, ఒకటి విజయం సాధించింది. అయితే ఇవన్నీ సోలోగానే, అంతా Jagan క్రెడిట్లోనే, ఓటమి కూడా ఆయన తీసుకోవాలి ఖచ్చితంగా. అయితే రాజకీయాలు ఎప్పుడూ కూడా ఒకప్పట్లా లేవు ఇప్పుడు పోలిస్తే. కాంగ్రెస్ పార్టీ ఏకంగా 4 దశాబ్దాల పాటు ఈ దేశాన్ని ఒంటి చేతితో పాలించింది, ఎంతో సాధించింది. కానీ ఈ రోజు చూస్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే మొత్తం బొక్కబోర్లా పడిపోయి లేవలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే. అలాగే అనేక రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉనికినైతే కాపాడుకుంటుంది, ఒక ఆంధ్రప్రదేశ్ మినహాయిస్తే. ఇప్పుడు తెలంగాణలో అయితే అధికారంలో ఉంది, అలాగే అటు కర్ణాటకలో కూడా అధికారంలో ఉంది, ఇక్కడ మన దక్షిణ భారతదేశంలో చూసుకుంటే. సో ఇలాంటి నేపథ్యంలో అలాగే తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ఇప్పుడు చతికిలు పడిపోయింది. కానీ వైసీపీ అంతగా అయితే చతికిలు పడలేదు. ఉద్యమ కాలంలో అయితే ఎందరినో కలిసి కూడింది. 2009 ఎన్నికల్లో టీడీపీతో, 2004 ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఎదిగింది. ఇక ఏపీలో చూస్తే Janasena మొదటి నుంచి పొత్తులతోనే వస్తుంది. తెలుగుదేశం గురించి చెప్పాల్సిన అవసరం లేదు, పొత్తులకే ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మరి ఇలా రాజకీయం ఎంత విపులంగా ఉన్నా వర్తమానాన్ని కూడా విడమర్చి చెప్తుంటే వైసీపీ మాత్రం ఇంకా సోలో గీతాలాపనే చేస్తుంది. అంటే ఒక్కొక్క సందర్భంలో మిగిలిన రాష్ట్రాల్లో చూసినప్పుడు, లేదంటే మన రాష్ట్రంలో మిగిలిన పార్టీలు చూసినప్పుడు సోలో కంటే కలిసి వెళ్ళడమే బెటరు అనే ఆలోచన అయితే చేసి వెళ్ళి విజయం సాధిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎంత జరుగుతున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో సోలోగానే వెళ్తాము, కూటమిగా కట్టే ఉద్దేశం ఆలోచన అసలు లేదు అనేది. ఏపీలో వామపక్షాల విషయం కూడా వైసీపీ పట్టించుకోవడం లేదు. ఇప్పటిదాకా పార్టీ ఒంటరిగానే ఆందోళన చేసింది, ఫ్యూచర్లో కూడా అదే రకమైన ఆలోచనలో ఉంది. నిజానికి చూస్తే ఏపీలో వామపక్షాలను కలుపుకుపోతే వైసీపీకి బెటర్ అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని ఇలాంటి యాజిటేషన్ జరిగినప్పుడు వామపక్షాలు ఖచ్చితంగా కలిసి వస్తే వైసీపీకి కూడా మంచి పేరు వస్తుంది, అలాగే ప్రజల్లో కూడా ఎక్కువ వెళ్తుంది, ఉద్యమం కూడా అద్భుతంగా నడుస్తుంది అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కలవడానికి ఒప్పుకోవట్లేదట. ఏం చేసినా సింగిల్గానే చేయాలని అనుకుంటున్నారు, సింగిల్గానే ముందుకు వెళ్తున్నారు, సింగిల్గానే నడవాలనుకుంటున్నారు. తాజాగా అంబటి రాంబాబు గారు కూడా అదే స్పష్టం చేశారు, సోలోగానే వెళ్తాము అంతే, సోలో బెటరే సో లైఫ్ అన్నట్టు సోలోగానే వెళ్తాము, ఎవరితో కలిసి అలవాటు లేదు, ఆలోచన లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనే ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇప్పటికే కాంగ్రెస్తో కలుస్తుంది వైసీపీ, ఇలాగ రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో గెలిచినా ఓడినా సింగిల్గానే వెళ్ళే ఆలోచనలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారట.